హాయ్ అండి అందరికీ. మనమైతే ప్రజెంట్ వచ్చేసి తుక్కుగూడ మా సార్ వాళ్ళ సైట్కి వచ్చాం. ఇక్కడ గడ్డి ఉంది, దీని మీద పడుకుంటే పరుపు మీద పడుకున్నట్టే ఉంది. చాలా మెత్తగా ఉంది. మన కార్ ఏమో అక్కడ పెట్టాను, ఎప్పుడు ఇక్కడ పెట్టేవాడిని, ఇక్కడ ఎండ కొడుతుంది. అక్కడ కూడా ఉంది, లైట్గా ఉంది, చూపిస్తా ఆగండి. మొత్తం బాగా ఎండ ఉంది, అక్కడ కూడా ఎండే, కాకపోతే కొంచెం చెట్లు ఉన్నాయి కదా అని లైట్గా నీడ ఉంది అక్కడ. అంతకుముందు పెద్దగా ఉండే, మరి కట్ చేసినట్టున్నారు. కట్ చేశారు, కొమ్మలు కట్ చేస్తారు, లేదంటే మొత్తం నీడ ఉండేది అక్కడ. ఇంత పెద్ద ఖాళీ ప్లేస్లో అదొక్కటే ఇక్కడ ఫ్లైట్లు ఎక్కువ ఉంటాయి. ఇది ఇంకోటి సౌండ్ వస్తుంది, పక్కనే ఎయిర్పోర్ట్ కదా, 5 నిమిషాలకు ఫ్లైట్ ఎగురుతుంది వెయ్యి అనుకుంటా. ఇదిగోండి ఇండియన్ ఎయిర్లైన్, ఎక్కువ శాతం ఇండియన్ ఎయిర్లైన్సే ఉంటాయి కదా. నైట్ టైము ఇంటర్నేషనల్ ఉంటాయి, మార్నింగ్ మొత్తం ఇవే గుయ్యి గుయ్యి అంటాయి.